నమస్కారం, welcome to our channel. నేను సహస్ర. పాస్టర్ praveeen pagadala, ఇక ఈయన కేసు అయితే రోజుకొక కీలక మలుపు అయితే తిరుగుతుంది. మనం చూస్తూనే ఉన్నాం, గత 2 రోజుల నుంచి పాస్టర్ praveeen pagadala గురించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇరు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా ప్రజలంతా, ముఖ్యంగా ఆయన అభిమానులు, అలాగే పాస్టర్స్, అంతేకాకుండా క్రైస్తవ మతకు సంబంధించినటువంటి ఆ ప్రార్థనకి, ప్రసంగాలకి ఎవరైతే వస్తూ ఉంటారో, అటెండ్ అవుతారో వాళ్ళందరూ కూడా ఈయన చనిపోవడం వల్ల పెద్ద ఎత్తున కూడా ర్యాలీలు కూడా నిర్వహించారు. సో ఈ కేసు గురించి మరొకసారి మనం పరిశీలించినట్లయితే, గత 2 రోజుల క్రితం పాస్టర్ ప్రవీణ్ హైదరాబాద్ నుంచి రాజమండ్రికి టూ వీలర్ మీద, బుల్లెట్ వాహనం మీద, ద్విచక్ర వాహనం మీద తను వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళే మార్గంలోనే కొవ్వూరు దగ్గర సీసీ కెమెరాలన్నీ కూడా చూసారు. అక్కడ వరకు అయితే సీసీ ఫుటేజ్ అయితే లభించింది. ఆ తర్వాత ఫుటేజ్ అంతా కూడా మనకి లభించలేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రాజమహేంద్రవరం ఆ రోడ్డు దగ్గరలో ఉన్నటువంటి ఒక స్థలంలో మాత్రం పాస్టర్ praveeen pagadala గారు విగత జీవులుగా కనిపించడం మనం చూస్తా ఉన్నాము. అయితే సో ఈయన జనరల్గా రాజమహేంద్రవరం దగ్గరలో ఉన్నటువంటి కొన్ని క్రైస్తవ మతకు సంబంధించి సమావేశాలకి, ఆ చర్చలకు పాల్గొనడానికి, ఒక డిబేట్లో పాల్గొనడానికి ఆయన హైదరాబాద్ నుంచి ప్రయాణించినట్లు కూడా తెలుస్తుంది. సో ఆ ప్రసంగాలను అటెండ్ అవ్వడానికి తను అక్కడికి వెళ్ళాడు. జనరల్గా తనది కడప, I think ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వ్యక్తి. కాకపోతే హైదరాబాద్లో తను తిరుమలగిరిలో నివాసం ఉంటున్నారు ప్రస్తుతం. అయితే హైదరాబాద్లో ఎన్నో క్రైస్తవ చర్చిలు అన్నింటిలో కూడా ప్రసంగాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈయన బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే వెల్ ఎడ్యుకేటెడ్, చాలా మంచి ప్రసంగాలు, అలాగే చాలా ప్రార్థనలు అన్నిట్లో కూడా చేస్తుంటాడు. ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. సో ఎప్పటి నుంచో కూడా క్రైస్తవ మతానికి సంబంధించి ఎన్నో బోధనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొన్ని ఛానల్స్లో, యూట్యూబ్ ఛానల్స్లో కానీ, కొన్ని సమావేశాల్లో కానీ డిబేట్లో పాల్గొనడం మనం చూస్తున్నాం. సో అటు ముస్లిం సోదరులతో పాటు హిందూ సోదరులతో కానీ మన క్రైస్తవ సోదరుడైనటువంటి praveeen pagadala గారు ముగ్గురు కూడా ఈ ఒక డిబేట్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ డిబేట్ కూడా హెల్దీగానే జరిగేది. కానీ కింద కమెంట్స్ మాత్రం చాలా విపరీతమైనటువంటి ట్రోలింగ్స్ అయితే జరుగుతుంది. సో ఈ డిబేట్స్లో ముస్లిం సోదరులకి వాళ్ళకి అభిమానులు రావడం, క్రైస్తవ సోదరులకు అభిమానులు రావడం, హిందూ వాళ్ళకి సంబంధించి అభిమానులు వీళ్ళంతా కూడా వస్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు మద్దతు పలుకుతూ, ఎవరికి వాళ్ళు సపోర్ట్ ఇచ్చుకుంటూ వాళ్ళని అయితే పొగడం చూస్తూ ఉన్నాము. కానీ ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే హిందూ సనాతన ధర్మం అనేది ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా వినిపిస్తున్న నేపథ్యంలో హిందూ సనాతన ధర్మాన్ని తీసుకొస్తున్నటువంటి కొంతమంది దీన్ని కక్షపూరితంగా తీసుకొని దీన్ని చంపడానికి సిద్ధంగా ఉన్నారు, చంపడానికి ప్రయత్నిస్తున్నారన్న వార్తలు కూడా గతంలో చూసాం. కానీ ఎక్కడ కూడా మనకి అటువంటి దాఖలాలు అయితే కనిపించలేదు. కానీ praveeen pagadala గారు తన సోషల్ మీడియాలో, తన ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ తను ఓన్గా ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. నాకు ఒక థ్రెట్ ఉంది, నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారు, నాకు చాలా థ్రెట్ ఉంది, కాస్త దీని గురించి ఆలోచించండి అన్నట్టు కూడా ఆయన ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడైతే అతను ఒక స్టేట్మెంట్ ఇచ్చాడో, తను ముందుగానే పోలీసులకి కనుక ఫిర్యాదు చేస్తుంటే బహుశా తన ప్రాణాలు కాపాడుకునే పరిస్థితి ఉండేదేమో. తను నిర్లక్ష్యంగా వహించాడా అంటే కూడా అలానే కూడా ఆల్రెడీ ఒక వార్నింగ్ అయితే ఇచ్చాడు. అలాగే కారులో కనుక వెళ్ళినట్లయితే తన ప్రాణాలకు ముప్పు ఉంటుందని తెలిసి మరి ద్విచక్ర వాహనంలో వెళ్తే కనుక ఎవరు గుర్తుపట్టరని ఒక ఉద్దేశంతో అలా వెళ్ళారు అని కూడా తన దగ్గర ఆత్మీయులు అయితే చెప్తా ఉన్నారు. కారులో అయితే తన కారు గుర్తుపడతాడు, మరి ఎట్లా ఆలోచించండో తెలియదు. కానీ టూ వీలర్లో బుల్లెట్లో వెళ్తే కనుక ఎవరికి తెలియకుండా వెళ్ళిపోవచ్చులే అన్నట్టుగా అలా సేఫ్టీ ప్రికాషన్స్తో దృష్టిలో పెట్టుకొని టూ వీలర్లో వెళ్ళినా కానీ తన్ని పసిగట్టి తన్ని దారుణంగా హత్య చేయడానికి మర్డర్ ప్లాన్ అయితే చేశారని కూడా తన దగ్గర బంధువులు కానీ అక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సంబంధికులు అందరూ కూడా చెప్తున్నారు. అయితే ఇది ఇంతకీ మర్డర్ ప్లానా లేదంటే నిజంగానే యాక్సిడెంట్ అనేది ఇంకా నిర్ధారణకు రాలేదు. ఎందుకంటే అక్కడ రాజమహేంద్రవరంలో దగ్గరలో ఆ రోడ్లో పడినటువంటి అతన్ని డెడ్ బాడీ చూసిన తర్వాత చాలా మంది అయితే చెప్తున్నారు, హెల్మెట్ పెట్టుకున్న వెళ్ళినా కానీ మొహం మీద గాయాలు ఉన్నాయి, మొహం అంతా కూడా ప్యాచెస్ ప్యాచెస్ ఉన్నాయి, అలాగే వెనకాల రాడ్తో కుట్టినట్టు కూడా గాయాలు కనిపిస్తున్నాయి, బాడీ మొత్తం కూడా ఒక పెద్ద రాడ్తో కొట్టినటువంటి గాయాలు అయి ఉన్నాయి. బాడీ మీద అతను బుల్లెట్ బండి పడేసింది, అంటే తను కొట్టి చంపి అక్కడ వేసిన తర్వాత తన వెహికల్ ఏదైతే ఉందో ఆ బుల్లెట్ బండిని తన మీద వేసేసారు అన్నట్టు కూడా చెప్తున్నారు. ఒకవేళ తనంతట తానే స్వీయ యాక్సిడెంట్ అయితే కనుక అటువంటి గాయాలు ఒంటి మీద అసలు రానే రావు కదా, అది ఎలా సాధ్యమైందని కూడా చెప్తున్నారు. సో ఇంకా దీన్ని ఇంకా పూర్తిగా పరిశీలించినట్లయితే మనకి అసలు మ్యాటర్ అనేది ఏంటనేది ఇంకా తెలియాల్సి ఉంది. అంతేకాకుండా ఎప్పుడైతే తన బాడీని పోస్ట్ మార్టంకి రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి ఎప్పుడైతే తరలించారో అక్కడ పోస్ట్ మార్టం నివేదిక అయితే ఇంకా రావాలి. అయితే ఆ రోజే, అంటే ఏ రోజైతే చనిపోయాడో ఆ రోజే అక్కడ ఉన్న చాలా మంది క్రైస్తవ మతకులు అలాగే చాలా మంది దళిత సంఘాలంతా కూడా అక్కడ హాజరయ్యారు. అక్కడ పెద్ద ఎత్తున కూడా చర్చ జరిగింది. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే 144 సెక్షన్ కూడా అక్కడ నడిచిందనమాట. సో భారీగా క్రైస్తవ మత సంబంధికులు అలాగే పాస్టర్స్, దళిత మందాలు అంతా కూడా వచ్చి అక్కడ గొడవ చేశారు. కావాలని కక్ష కట్టి హిందూ సనాతన ధర్మం పేరుతో అక్కడ కొంతమంది కావాలని రెచ్చగొట్టి ఈ హత్యకి పాల్పడ్డారని కూడా వాళ్ళైతే ఆరోపణ చేస్తున్నారు. ఇంకా ఏ విషయం అనేది ఇంకా పోలీసులు అయితే నిర్ధారణ చేయలేదు. ఈ విషయం మీద చంద్రబాబు నాయుడు అలాగే లోకేష్ అలాగే వంగలపూడి వనిత కూడా స్పందించారు. వంగలపూడి అనిత గారు అయితే దీన్ని సీరియస్ గా తీసుకుంటాం, అన్ని సీసీ ఫుటేజ్లు పరిశీలించండి, ఎవరు ఇందులో దోషులు ఉన్నా వాళ్ళని ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద వదిలిపెట్టేది లేదని కూడా వాళ్ళు అన్నారు. ఇక మరోవైపు చంద్రబాబు నాయుడు అలాగే నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు, దీనికి బాధ్యులైన వారిని ఖచ్చితంగా మేము వదిలిపెట్టమని కూడా అన్నారు. ఇకపోతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ మాత్రం ఇది ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో జరిగినటువంటి హత్యని వాళ్ళే చేయించారని కూడా అంటున్నారు. వైసీపీ ప్రభుత్వం కొద్దిగా చెప్పాలంటే క్రైస్తవ మతానికి దగ్గరగా ఉంటుంది, క్రైస్తవుల్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తుంటుంది. ఈ తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే సనాతన ధర్మం తీసుకున్నారో సనాతన ధర్మం పేరుతో రెచ్చగొడుతున్నారు జనాలని, అభిమానుల్ని, సో వాళ్ళే ఉసిగొల్పుంటారు అన్నట్టు కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అయితే చెప్పడం జరిగింది. సో ఆ రోజు హత్య జరిగిన టైంలో క్రైస్తవ మతలు లేకపోతే దళిత సంఘాలు ఎంతమంది వస్తారో వెనక నుంచి వైసీపీ కార్యకర్తలు ఇంకా చాలా మంది దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి రెచ్చగొట్టి ఈ గొడవ చేయడానికి ముందున్నారనే వార్తలు అయితే వస్తున్నాయి. ఇంకా దాని గురించి ఇంకా పూర్తిగా మనం మాట్లాడకూడదు. ఇంకా హైదరాబాద్లో రీసెంట్గా ఇక్కడ సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్లో కూడా చాలా మంది బాపిస్టులు అందరూ రావడం జరిగింది. అంతేకాకుండా పాస్టర్స్ అలాగే పెద్ద పెద్ద ప్రముఖులంతా కూడా రావడం జరిగింది. మైనంపల్లి హనుమంతరావు కూడా రావడం జరిగింది. అలాగే కొంతమంది తెలంగాణ ప్రముఖులు, తెలంగాణ రాజకీయ నాయకులు కూడా రావడం జరిగింది. ఇక షఫీ అలీ గారు కూడా రావడం జరిగింది. షఫీ అలీ అన్న ముస్లింకి సంబంధించి ఆయన ప్రార్థనలు ఇస్తూ ఉంటాడు. షఫీ గారితో కానీ ఈవెన్ పాస్టర్ praveeen pagadala గారితో కూడా ఎన్నో డిబేట్లు జరుగున్నాయి. వీళ్ళిద్దరు కూడా యూట్యూబ్ ఛానల్లో విపరీతమైన డిబేట్లో పాల్గొనడం జరిగింది. సో టీవీ ముందు బయట అంతా కూడా వాళ్ళు డిబేట్లు చేస్తున్నా కానీ తెర వెనుక మాత్రం వాళ్ళిద్దరు కూడా చాలా సన్నిహితంగా ఉన్నట్టు కూడా మనం చాలా మంది తనకి దగ్గర ఉన్నటువంటి సన్నిహితులు చెప్పారు. సో షఫీ గారు దీనికైతే స్పందించారు. నా సోదరుడికి ఇలా జరిగిందని నేను అసలు తట్టుకోలేకపోతున్నా, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను, దీనికి సంబంధించిన ఎవరైనా కానీ నేను కూడా వదిలిపెట్టేది లేదు, ఖచ్చితంగా మా సామాజిక వర్గం నుంచి కూడా మేము కూడా దీని గురించి పోరాడతామన్నట్టు కూడా ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ముస్లిం సోదరులు ఎవరు కూడా అతని జోలికి వెళ్ళలేదని కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. కానీ పాస్టర్స్ ఎప్పుడైతే మాట్లాడడం జరిగిందో పాస్టర్స్ అంతా కూడా ఇది కేవలం హిందూ సనాతన ధర్మం పేరిట కొంతమంది హిందువులే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కొంతమంది రాజకీయ నాయకులే వెనుకుండి ఇదంతా చేపించారు అని అంటున్నారు. పేర్లు ఏంటనేది ఇంకా ప్రస్తావించలేదు. అవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాతనే తెలుస్తుందని అంటున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అయితే మండే రోజు ఆ నివేదిక అయితే వెల్లడించే అవకాశం ఉంది. సో రిపోర్ట్ ఇప్పటికే ఇంకా 2 రోజులు అవుతుంది. ఇన్ కేస్ ఆ నివేదిక వచ్చిన తర్వాత ఏంటి విషయాలను తెలుస్తాయి. ఒకవేళ అసత్య ప్రచారాలు కనుక చేసినట్లయితే ఊరుకునేది లేదని కూడా అంటున్నారు. పైగా క్రైస్తవ మతాలు అందరూ కూడా మేము శాంతియుతంగానే పోరాటం చేస్తాం. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇక్కడ బాప్టిస్ట్ చర్చ్ దగ్గర ఆల్మోస్ట్ చాలా ట్రాఫిక్ జామ్ అయింది నిన్న. సో మొన్న శుక్రవారం రోజు. సో అతని అంత్యక్రియలు ఇక్కడ నుంచి జరిగాయి. ఆ చర్చిలో తను ఎప్పటి నుంచో ప్రార్థనలు చేస్తూ ఉండడం వల్ల ఆ బాప్టిస్ట్ సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ సికింద్రాబాద్లో నుంచి అంత్యక్రియలు కూడా జరగడం జరిగింది. అక్కడ భారీ ఎత్తున చాలా మంది రావడం జరిగింది. సో అక్కడ కూడా పోరాటం చేస్తున్నారు, అసలు ఒప్పుకునేది లేదని. ఇన్ కేసు పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనుక అసత్య ప్రచారం సత్యాలు కనుక తెలియజేయనట్లయితే ఖచ్చితంగా మేము సత్య పోరాటం చేస్తాం, శాంతియుతంగానే పోరాటం చేస్తాం, ఖచ్చితంగా దీన్ని అయితే ఊరుకునేది లేదన్నట్టు కూడా ఆ మత పెద్దలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇక లాస్ట్ కేసు, ఇక పోలీస్ విచారణలో అయితే ఏం తేలిందంటే ప్రగడాల గారు లాస్ట్ ఎప్పుడైతే హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళారో అక్కడ తన లాస్ట్ కాల్ అయితే రామ్మోహన్కి ఫోన్ చేయడం జరిగింది. ఇంతకీ ఎవరి రామ్మోహన్, రామ్మోహన్తో ఏం మాట్లాడాడు ఏంటనేవి ఇంకా వెల్లడించలేదు అధికారులు. అలాగే పోలీస్ యంత్రాంగం కూడా దీని గురించి ఇంకా ఆరా తీస్తున్నారు. వాళ్ళకి తెలిసినా కానీ ఆ విషయాన్ని బయటకు తీసుకొస్తే పెద్ద గొడవలు అయితే పెద్ద ఎత్తున మరొకసారి ఇష్యూ అయితే అనే ఒక ఆలోచనతోని ముందు జాగ్రత్తతో వాళ్ళైతే ఏ విషయాలు అయితే వెల్లడించట్లేదు. పోస్ట్ మార్టం రిపోర్ట్ అయిన తర్వాత అన్ని విషయాలు అయితే వెల్లడిస్తామన్నట్టు పోలీసులు అయితే అధికారికంగా ఒక ఈ విషయాన్ని అయితే ప్రకటించడం జరిగింది. మరి చూద్దాం అసలు praveeen pagadala విషయంలో కేసు ఏ విధంగా వెళ్తుంది, ఇది హత్యనా లేదంటే యాక్సిడెంట్ అనే విషయాలు తెలియాలంటే సోమవారం వరకు ఆగాల్సిందే.